చూద్దామండి. రాజమండ్రి నుంచి లక్ష్మీప్రియ రాస్తున్నారు. శని దోషాలు తొలగటానికి పాటించాల్సిన పరిహారాలు ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఇప్పుడు మనం చెప్పుకున్నాం నువ్వుల నూనెని, నువ్వుల్ని అలా ఇవ్వాలి ఇవన్నీ అని అనుకున్నాం కదా. కానీ ఒక్కటి మాత్రం నిజం నిజం నిజం, శని బాధ పడవలసినటువంటి వాడు పడడమే తప్ప అనుభవాద్ధి వినశ్యతి, అనుభవించడం వల్ల పోతుంది తప్ప ఏదో ఏదో చేసేస్తే అయిపోతుందని అనుకుంటే సరికాదు. మరి అయితే ఎందుకంటే ఇప్పటివరకు ఈ నువ్వులు నూనె ఇవ్వాలి, ఏదో ఇనుప వస్తువు ఇవ్వాలి, నువ్వులు ఇవ్వాలి, నల్ల తుండి ఇవ్వాలి, నల్లటి వస్త్రాలు ఇవ్వాలి, ఏమో పత్తి ఇవ్వాలి, ఎందుకు చెప్పారు అంటే పరిహారం కోసం కాదది, ఉపశమనం కోసం. పుట్టుకతోటే ఉబ్బసం అనే పేరు కలిగిన ఆయాసపు వ్యాధితో ఎవరైనా పుట్టినట్టయితే అది జీవితాంతం ఉండేటటువంటి వ్యాధి. దానికి ఔషధాన్ని ఎందుకు వేసుకుంటారంటే తగ్గిపోతుందని కాదు, ఉపశమనం, ఇబ్బంది మరింతగా కలగకుండా ఉండడం కోసం. శనైశ్వరుడు మన ఒకసారి పట్టుకుని ఎంతకాలం పాటు తాను పీడించవలసి ఉంటే అంతకాలము పీడిస్తాడు. ఈ చేసే పరిహారాలన్నీ కూడా ఉపశమనం కోసం మాత్రమే. అంచేత శని పట్టేది పట్టేదే, పీడించేది పీడించేదే, చేయవలసిన మంచి కూడా చేసేదే. అన్నిటికంటే గొప్పదైన ముఖ్యమైన మాట ఏమిటంటే శని పట్టుకోవడం చాలా మంచిది. ఇదేమిటి కొత్త మాట చెప్తున్నాడు ఈయన అనుకోవద్దు. ఒక జీవితంలో అమోఘమైన అనుభవాన్ని ఇచ్చేవాడు ఎవరంటే శని పరమాత్మ మాత్రమే. మీరు ఒక్కసారి కర్ణాటక వైపు అటువైపు కానీ ప్రయాణించినట్టయితే శని మహారాజ్ టెంపుల్స్ అని ప్రత్యేకంగా కనిపిస్తుంటాయి. ప్రతివాడు శనికి నమస్కరించి వెళ్తాడు. విష్ణువుకి, పార్వతికి, అయ్యవారికి నమస్కరించినా నమస్కరించకపోయినా శనిదేవుడికి మాత్రం ఖచ్చితంగా నమస్కరించి వెళ్తాడు. జీవితంలో ఒక అద్భుతమైన అనుభవాన్ని నేర్పుతాడు. ఇంటిలపాది చెప్తారు, ఒరే వాడిని నమ్మకరోజు చాలా ప్రమాదం అని. ఖచ్చితంగా వాడినే నమ్మి నష్టపోతామే, అది ఖచ్చితంగా శని చేసినటువంటి తప్ప మరొకటి కాదు. మనం అనుభవపూర్వకంగా తెలుసుకుంటాం, వీడెంత దుర్మార్గుడురా, ఇంత మంచిగా ఉన్నాడు అని అనుకున్నాం, ఇదిగో ఇలా మునిగిపోయామని. ధర్మరాజు అంతటి వాడు కోట్ల మంది ప్రజానీకాన్ని క్షత్రియుడై రక్షించవలసినటువంటి శక్తిమంతుడైన వాడు క్షత్రియ వేషాన్ని మార్చుకుని బ్రాహ్మణ వేషాన్ని వేసుకుని ఇలా భస్మ త్రిపుండ్రాలను అడ్డంగా పెట్టుకుని జోలె పట్టుకుని భిక్షాటనాన్ని చేశాడు అంటే అంతకంటే ఇంకేమైనా కావాలా ఉదాహరణ? నలమహారాజు అంతటి వాడు శని దోషం కలిగినటువంటి సందర్భంలో భార్య ఎక్కడికో వెళ్ళిపోతే, సరైన వస్త్రాలు లేకపోతే, పొట్టి రూపాన్ని ధరించి మంచి అందగాడైనటువంటి వాడు ఏమీ తోచనటువంటి స్థితిలో ఓ రాజు దగ్గర గుర్రాల శాలలో గుర్రాలని నడిపేవాడుగా ఉన్నాడంటే అంతకంటే ఉదాహరణ కావాలా మనకి? కాబట్టి అమోఘమైన పరిహారాలు మనకి తెలిసిన అనుభవం వల్లే పోతాయి తప్ప ఆ పరిహారాలను చేసే శని నన్ను బాధించడు అని అనుకుంటే అంతకంటే వెర్రితనం మరొకటి లేదు. అనుభవించి తీరాల్సిందే. ఇవన్నీ కేవలం ఉపశమనం కోసం మాత్రమే.